ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో స్కంద పురా పురాణాంతర్గత కార్తీక పురాణంలోని ఏడవ అధ్యాయం యొక్క విశేషాలను ఇక్కడ వివరిస్తున్నాను. కార్తీక మాస కర్తవ్య విధి విధానాలు, ధర్మాలు ఈ వీడియో ఈ అధ్యాయంలో ఉన్నాయి. వశిష్ఠుడు ఈ విషయాన్ని వివరించాడు జనక మహారాజుకు. కార్తీక మహత్యంను ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఇంకా సావధాన మనస్కుడైన వినుము, కార్తీక మాసమందు ఎవరు పద్మముల చేత పద్మముల వంటి నేత్రములు గల హరిని పూజిస్తారో వారి ఇంటిలో పద్మములందు పద్మములందు లక్ష్మీదేవి నిత్య నివాసం చేస్తుంది. కార్తీక మాసమందు భక్తితో తులసి దళములతో జాజి పువ్వులతోనూ హరిని ఎవరైతే పూజిస్తారో వారికి భూమి యందు తిరిగి జన్మ ఉండదన్నమాట. కార్తీక మాసమందు మారేడు దళములతో సర్వవ్యాపకుడైన హరిని ఎవరైతే పూజిస్తారో తిరిగి భూమి యందు జన్మించడు. కార్తీక మాసమందు భక్తితో ఫలములను దానమిచ్చువాడు అని పాపములు సూర్యోదయం కాగానే చీకట్లు ఎట్లా నశించును అట్లే నశిస్తాయి. ఉసిరికాయలతో ఉసిరిక చెట్టు కింద హరిని ఎవరైతే ధ్యానం చేస్తారో వారికి యముడు చూచుట కూడా సమర్థుడు కాడు. అంటే యముడు కూడా అంటే మరణం సంభవించదన్నమాట. కార్తీక మాసమందు తులసి దళములతో సాలగ్రామమును పూజించేవాడు ధన్యుడవుతాడు, ఇందుకు సందేహం లేదు. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడి వనభోజనం ఆచరించే వాని యొక్క కోటాను కోట్ల పాపాలు నశిస్తాయి. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా ఉసిరిగా చెట్టు దగ్గర సాలగ్రామమును పూజించేవాడు వైకుంఠమునకు పోయి అచ్చట విష్ణువు వలె ఆనందించుచుండును. కార్తీక మాసమందు భక్తిచే హరి యొక్క ఆలయమందు మామిడి చిగురులలో తోరణమును కట్టువాడు పరమపదమును పొందును. కార్తీక మాసమందు హరికి అరటి స్తంభములతోనూ పుష్పములతోనూ కానీ మంటపమును నిర్మించి పూజించువాడు చిరకాలం వైకుంఠమందుండును. కార్తీక మాసమందు ఒక్క మారైనను హరియందు దండ ప్రమాణము ప్రణామము చే ఆచరించేవారు పాపవిముక్తులై అశ్వమేధ యాగ ఫలాన్ని పొందుతారు. కార్తీక మాసంలో హరిముందు జపము, హోమము, దేవతార్చనము చేయవారు తమ పితృదేవ పితరులతో కూడా వైకుంఠమునకు పోతారు. కార్తీక మాసమందు స్నానం చేసి తడిబట్టతో ఉన్నవానికి, చలితో వణుకు వానికి వస్త్రదానం చేయవాడు పదివేల అశ్వమేధ యాగములు చేసిన ఫలితాన్ని పొందుతాడు. కార్తీక మాసమందు విష్ణువు యొక్క ఆలయ శిఖర మందు ధ్వజారోహణం చేయువాని పాపములు గాలికి దుమ్ము ఎగిరిపోయినట్లు నశిస్తాయి. కార్తీక మాసంలో బృందావనమందు ఆవుపేటతో అలికి ఐదు రంగులతోనూ శంఖ పద్మ స్వస్తికాది ముగ్గులు పెట్టిన స్త్రీ హరికి ప్రియ భక్తురాలవుతుంది. కార్తీక మాసమందు విష్ణు సన్నిధిలో నందాదీపమును అర్పించిన పుణ్యము యొక్క గొప్పతనము చెప్పుటకు బ్రహ్మ కూడా శక్యము కాదు. పర్వతతిథు పర్వతిథులలో పెట్టిన దీపమునకు నందాదీపమని పేరు. ఈ నందాదీపము నశించిన ఎడల వ్రతభ్రష్టుడగునని తిలలతోనూ ధాన్యముతోనూ ఆవిష పువ్వులతోనూ కలిపిన నందాదీపమును కార్తీక మాసమందు హరికి సమర్పించవలెను. నందా అనగా ఏకాదశి పూర్ణిమ మున్నగు పర్వదినములందు చేయు దీపారాధన. కార్తీక మాసమందు శివునికి జిల్లెడు పువ్వులతో పూజించేవారు చిరకాలం జీవింత జీవించి తుదకు మోక్షం పొందుతారు. కార్తీక మాసమందు విష్య విష్యాలయ మంటపమును భక్తితో అలంకరించేవారు విష్ణు ఆలయమును కార్తీక మాసమందు విష్ణు ఆలయమును మండపంతో అలంకరించేవారు హరిమందిరమును వెళ్ళుదురు. అంతే విష్ణు ప్రాప్తి కల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందన్నమాట. కార్తీక మాసమందు వారిని మల్లె పువ్వులతో పూజించిన పూజించువాని పాపములు సూర్యోదయానంతరం చీకటి నశించినట్లు నశిస్తాయి. కార్తీక మాసమందు తులసి గంధములతో సాలగ్రామను పూజించువాడు పాపవిముక్తుడై విష్ణులోకమునకు చేరుతాడు. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్త్రీలు కానీ పురుషుడు కానీ నాట్యము చేసిన ఎడల పూర్వజన్మ సంచితమైన పాపములు కూడా నశిస్తాయట. కార్తీక మాసమున విష్ణు విష్ణు ఆలయ విష్ణు ఆలయములను అలంకరించేవాడు చే చేయించువాడు వైకుంఠ ప్రాప్తి వైకుంఠమందు సాయుధ్యం ముక్తి పొందుతాడు. కార్తీక మాసమందు భక్తితో అన్నదానం ఆచరించేవాడు పాపంలో పెను గాలిచే గాలికి మబ్బుల వలె విడిపోను. కార్తీక మాసమందు తిలదానము, మహానది స్నానము, బ్రహ్మపత్ర భోజనము, అన్నదానము ఈ నాలుగు శర్మములను చేయవలను. బ్రహ్మపత్ర భోజనం అనగా మోదుగ ఆకుల విస్తరిలో భోజనం చేయుట. కార్తీక మాసమందు స్నానము దానము యథాశక్తి చేయని వాడు నూరు జన్మల అందు కుక్కగా పుట్టి తర్వాత చండాలుడవుతాడు. స్త్రీలు కానీ పురుషులు కానీ కార్తీక వ్రతమాచరించని వారు ముందుగా గాడిదగా జన్మించి తర్వాత నూరు మారులు కుక్కగా జన్మిస్తారు. కార్తీక మాసమందు కదిమ కదంబ పూలతో హరిని పూజించువాడు సూర్యమండలమును భేదించుకుని స్వర్గమునకు పోతాడు. మొగలి పువ్వులతో భక్తితో హరిని పూజించువాడు ఏడు జన్మలందు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడుగా జన్మించును.
పద్మములతో హరిని పూజించువాడు సూర్యమండలం నందు చిరకాలం నివసించును. తాను స్వయముగా అవిసె పువ్వుల మాలను ధరించి తరువాత హరిని అవిసె పువ్వుల మాలికతో పూజించువాడు స్వర్గాధిపతి అగును. స్త్రీలు పూలమాలల చేతను తులసి దళముల చేతను కార్తీక మాసమందు హరిని పూజించిన ఎడల సర్వపాప నిర్ముక్తులై వైకుంఠ ప్రాప్తి పొందుతారు. కార్తీక మాసమున ఆదివారమందు స్నానం చేసిన ఎడల మాసమంతయు స్నానమాచరించిన పుణ్యం పొందుతారు. శుద్ధ పాడ్యమి నాడు, పౌర్ణమి నాడు, అమావాస్య నాడు ఈ మూడు రోజులు ప్రాతస్నానం చేసిన ఎడల అశక్తునకు కూడా మానస్నాన ఫలము వచ్చును. అందుకు శక్తి చాలని చో నెల రోజులు తప్పకుండా మాస మహత్యమును విన్నట్లయితే స్నాన ఫలము కలిగి పాపం నశిస్తాయి. దీపములను చూచి ఆనందము నందును వాని పాపములు నిశ్చయంగా నశించును. ఇతరులకు పూ హరిపూజ కొరకు మనోవాక్కాయముల చేత సహాయం చేయువాడు స్వర్గమును పొందును. భక్తితో గంధపుష్ప దీప దీప ధూప దీపాదుల చేత హరిని పూజించువాడు వైకుంఠమును పొందుతాడు. ఈ మాసమున హరి సన్నిధిలో జపమాచరించని వాడు భూమి యందు ఏడు జన్మల నక్కగా జన్మించును. ఇందుకు సందేహం లేదు. కార్తీక మాసమున సాయంకాల మందు హరిని సన్నిధిని పురాణ కాలక్షేపమును చేయువారు వైకుంఠమును చేరుతారు. కార్తీక మాసమందు సాయంకాలమున ఆలయములందు స్తోత్రములను పఠించువాడు స్వర్గలోకమున కొంతకాలం ఉండి తరువాత ధ్రువలోకము చేరి సుఖిస్తారు. ఇవి కార్తీక మాసంలో చేయాల్సిన విధులు. శుభమస్తు.